హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మా పిల్లలతో చిన్న బెలూన్ ఛాలెంజ్ గేమ్. గెలిచిన వాళ్ళకి ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ఉంటుంది. లాస్ట్కి వచ్చిన వాళ్ళకి పనిష్మెంట్ అయితే ఉంటుంది.
లాస్ట్కి వచ్చిన వాళ్ళకి పనిష్మెంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
అదేదో లాస్ట్కి చూపిస్తా. ఓకే, మరి గేమ్ స్టార్ట్.
ఎప్పుడు ఎప్పుడు
నుంచి అక్కడి వరకు చూసారు కదా, ఆ రెడ్ బెలూన్ ఉంది కదా, అక్కడ వరకు అన్నట్టు. ఎవరు ముందు వెళ్తారో వాళ్ళకి first prize, second prize, second వచ్చిన వాళ్ళకి సెకండ్ ప్రైజ్, రాని లాస్ట్కి వచ్చిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా.
second prize, మళ్ళీ లాస్ట్ వచ్చే
ఓకే, మరి game start.
First, second, third, first, second, third, fourth.
పొట్టిది last వచ్చింది.
నేను వచ్చిన
నువ్వు చెల్లి వచ్చింది లాస్ట్, చెల్లి వచ్చింది.
నేను లాస్ట్ వచ్చిన.
అదే
ఈ ముగ్గురు రావాలి, నేను లాస్ట్ రాడు.
అదే అది లాస్ట్ కదా, చిన్న చెల్లె లాస్ట్ కదా.
నేను ఫస్ట్.
అదే ఫస్ట్ ఎవరు?
నేను.
అవునా కదా?
అవును.
సెకండ్ ఎవరు?
నేను.
థర్డ్,
అది ఇది.
ఫోర్త్, అది లాస్ట్ మన పొట్టిది. పనిష్మెంట్ ఉంటుంది. మా బుడ్డిగాడు విన్ అయ్యాడు, రితిక్ గాడు.
హ్మ్.
వాడికి first prize
ఆ!
biscuit packet,
ఆ!
second prize chocolate,
ఆ!
last prize రామమ్మారా. లాస్ట్ వచ్చింది కదా, ఈమెకి పనిష్మెంట్ అన్నమాట.
ఆ! హ్మ్.
Amazing! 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 Amazing!
Punishment punishment చూసారు కదా.
ఆ!
ఓకే, మరి లైక్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గేమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
Bye bye.
Bye.